Pakistan ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ప్రాంతాలపై భారత్ మెరుపు దాడులు చేసింది. అర్ధరాత్రి రాఫెల్ జెట్లతో విరుచుకుపడింది. భారత్ అత్యంత చాకచక్యంగా వ్యవహరించి పాకిస్తాన్ మిలిటరీ స్థావరాల మీద ఎలాంటి దాడులు చేయలేదు. కేవలం ఉగ్ర స్థావరాలను టార్గెట్ గా చేసుకుని అటాక్ చేసింది. అయితే ఈ ఆపరేషన్ కు సంబంధించి ప్రధాని మోదీ వ్యూహాలు కీలకంగా నిలిచాయి. రాత్రంతా ప్రధాని మోదీ ఆపరేషన్ సింధూర్ ను ప్రత్యక్షంగా పర్యవేక్షించారు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ కౌంటర్ ఇచ్చింది. ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై మెరుపు దాడులు చేసింది. ఈ చర్యపై యావత్ భారతదేశం హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తోంది. దాయాదిని ఏమార్చి అత్యంత పకడ్బందీగా దాడుల ప్రణాళికలను భారత్ అమలు చేసింది. ఇక మరోవైపు ప్రధాని నరేంద్ర మోదీ వ్యూహాలు కీలకంగా నిలిచాయి. బాలాకోట్ దాడులకు ముందు కూడా ఇలాంటి వ్యూహాలనే ప్రధాని అమలు చేశారు. దాడులకు ముందు ప్రశాంతమైన ప్రవర్తనతో దాయాదికి చుక్కలు చూపించారు. ఈ దాడులతో పాక్ ఇప్పటికీ షాక్ నుంచి తేరుకోలేదు.
తత్వంతో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది ఉగ్ర శిబిరాలపై దాడులు జరిపింది. భారత్ జరిపిన వైమానిక దాడుల్లో ఇరవై ఆరు మంది మరణించినట్లు పాక్ అధికారులు చెప్పారని ఏఎఫ్పీ వార్తా సంస్థ వెల్లడించింది. పహల్గామ్లో ఇరవై ఆరు మంది అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాద దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లో ఉగ్ర శిబిరాలపై భారత్ మెరుపు దాడులకు దిగింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ సహా పీఓకేలోని తొమ్మిది ముష్కర స్థావరాలపై విరుచుకుపడింది. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా ఆపరేషన్ సింధూర్ పేరును ప్రతిపాదించారు. పాక్పై అర్ధరాత్రి వేళ వాయుసేన విరుచుకుపడింది. మెరుపు దాడులు చేసినట్లు బుధవారం తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు సామాజిక మాధ్యమం ఎక్స్లో సైన్యం పోస్ట్ చేసింది. ఉగ్రవాదులకు సంబంధించి తొమ్మిది స్థావరాలను విజయవంతంగా ధ్వంసం చేసినట్లు వివరించింది. భారత వాయుసేన దాడులు చేసిన తొమ్మిది స్థావరాల్లో నాలుగు పూర్తిగా పాక్ భూభాగంలో ఉన్నాయి. మిగిలిన ఐదు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్నాయి. ఈ తొమ్మిది ఉగ్ర శిబిరాలను భారత నిఘా వర్గాలు ఇచ్చిన సమాచారంతో వాయుసేన లక్ష్యంగా చేసుకుంది. Financial Action Task Force F A T F grey list నుంచి బయటపడి ఐఎంఎఫ్ ఆర్థిక సాయం పొందుతున్న పాకిస్తాన్ ఉగ్ర శిబిరాలకు ఆరోగ్య కేంద్రాల ముసుగు తొడిగింది. బయటకు ఆరోగ్య కేంద్రాల మాదిరి కనిపించేలా చేసి లోపల ఉగ్రవాదులకు శిక్షణ, ముష్కరమూకల క్యాంపులను నిర్వహిస్తోంది. ఈ శిబిరాలకు మౌలిక సదుపాయాలను కల్పించడం సహా ఉగ్రవాదులను పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ, పాక్ సైన్యంలోని స్పెషల్ ఆపరేషన్ గ్రూప్ శిక్షణ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఆ శిబిరాలను భారత వాయుసేన లక్ష్యంగా చేసుకుంది.
కోట్లీ, బహవల్పూర్, మురీద్కే, ముజఫరాబాద్, చాక్ అమ్రు, గుల్పూర్, భీంబర్, సియాల్కోట్పై వాయుసేన దాడులు చేసింది. లష్కరే తోయిబా, జైషే Mohammed, Hizbul Mujahideen స్థావరాలను వాయుసేన లక్ష్యంగా చేసుకుంది.
Hello friends, India has destroyed terrorist hideouts inside Pakistan and Pak.
భావల్పూర్లోని మర్కాజ్ సుబానల్లా, టెహ్రా కలాన్లోని సర్జాల్, కోట్లీలోని Markaz Abbas, ముజఫరాబాద్లోని సయ్యద్నా Bilal ప్రాంతాల్లో Jaish-e Mohammed కార్యకలాపాలు నిర్వహిస్తోందని గుర్తించిన సైన్యం, వాయుసేన వాటి శిబిరాలపైనే దాడులు జరిపింది.
This includes the hideouts of terrorist kingpins, Hafiz Saeed and Masood Azhar. According to the updates so far, India has targeted terror hideouts in Muzaffarabad, Bahawalpur, Muridke, Sialkot, Kotli, Bagh, Gulpur, Bhimber and fifteen days ago by the terrorists of Pakistan's heavyweights in Pahalgam.
ముద్ది నిషేధిత Hizbul Mujahideen ఉగ్ర శిక్షణ ఇస్తోంది.
On the intervening night of May sixth and May seventh, the country's armed forces attacked terrorist hideouts in Pakistan and Pakistan-occupied Kashmir.
ముష్కరుల కోసం క్యాంపులు నిర్వహిస్తోంది. వాటిని భారత వాయుసేన ఖచ్చితత్వంతో ధ్వంసం చేసింది.
Through this attack with deadly drones and missiles, terrorist infrastructure was destroyed at nine places. With this, the army declared the justice has been done. The operation Sindoor. No answer to any questions related to this operation. Why was this action necessary? On
భారత దాడుల అనంతరం పాక్ వైపు భారీగానే నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. మొత్తంగా ఇరవై ఆరు మంది చనిపోయినట్లు పాక్ అధికారులు చెప్పినట్లు ఏఎఫ్పీ వార్తా సంస్థ వివరించింది. వాయుసేన దాడుల్లో పాక్లోని బహవల్పూర్లో పలు నిర్మాణాలు కుప్పకూలాయి.
రెండు వారాల క్రితం జరిగిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత్ మెరుపుదాడి చేసింది.
అనేక మందిని పెద్ద సంఖ్యలో ఆసుపత్రులకు తరలించారు. మురీద్కేలోనూ భారత వైమానిక దాడుల్లో ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పిస్తున్న నిర్మాణాలు దెబ్బతిన్నాయి.
దీనికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టారు. మే ఏడవ తేదీ అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో రక్షణ మంత్రిత్వ శాఖ ఈ దాడులను లక్ష్యపూర్వకమైనవి, ఉద్రిక్తతలు పెంచినవి అని అభివర్ణించింది.
వాటి వద్ద పెద్ద సంఖ్యలో పాక్ సైనికులు మోహరించారు. అనేక అంబులెన్సులు కనిపించాయి. భారత దాడుల తర్వాత నలభై ఎనిమిది గంటల పాటు తమ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు పాక్ ప్రభుత్వం ప్రకటించింది.
కేవలం ఉగ్రవాదులను టార్గెట్ చేసుకుని ఈ దాడులు చేసినట్లు భారత్ ప్రకటించింది. ఈ ఆపరేషన్లో ఫ్రెంచ్కు చెందిన రాఫెల్ యుద్ధ విమానం ఉపయోగించారు.
करेंगे एक घंटे बाद, ठीक है। अभी हम लोग मुरीदके लाइव।
ఏప్రిల్ ఇరవై నుంచి
जो आम शहरी थे, यहाँ के बच्चे हैं, यहाँ के जो बुजुर्ग हैं, जिनकी उम्र अस्सी साल थी।
దెబ్బతిన్నాయి.
अटैक करके एक जंगी जुर्म का जो है इर्तिकाब किया है और उसको बैनुल अक़वामी।
నౌకాదళం సంయుక్తంగా నిర్వహించిన ఆపరేషన్. ఈ ఆపరేషన్లో పాల్గొన్న పైలట్లందరూ సురక్షితంగా ఉన్నారని.